బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. అలనాటి నటి జయప్రదకు షాక్. జయప్రదకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ. మాజీ ఎంపీ, వెటరన్ సినీ నటి జయప్రదకు మరో షాక్ తగిలింది. ఈఎస్ఐకి సంబంధించిన కేసులో ఇప్పటికే ఆమె జైలు శిక్ష పడగా లేటెస్ట్గా ఆమె మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ అయితే జారీ అయింది. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో నియమావళిని ఉల్లంఘించినందుకు గాను ఆమెపై 2 కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో భాగంగా ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాలంటూ యూపీ రాంపూర్ జిల్లా ఎస్పీకి కోర్టు ఆదేశాలు అయితే ఇచ్చింది. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున రాంపూర్ నుంచి లోక్సభ అభ్యర్థిగా జయప్రద పోటీ చేశారు. ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించారంటూ జయప్రదపై కౌమురి స్వార్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల విచారణ ప్రజాప్రతినిధుల కోర్టులో జరుగుతుందన్నమాట. కోర్టు పలుమార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ అయితే జారీ అయింది. ఇప్పటి వరకు 7 సార్లు వారెంట్ జారీ చేసినా అరెస్టు చేయలేదన్న ప్రభుత్వ న్యాయవాది వాదనతో కోర్టు పోలీసులపై సీరియస్ అయితే అయింది. వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో తీసుకురావాలంటూ రాంపూర్ ఎస్పీని ఆదేశించింది. విచారణకు ఈ నెల 27వ తేదీకి వాయిదా అయితే వేసిందనమాట. సో ఈ విధంగా ఈవిడికి నాన్ బెయిలబుల్ వారెంట్తో కూడిన అరెస్ట్ వారెంట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.